పాపాడే పాపాడే ఓరి పాపాడా, ఇయ్య నీళ్ళు చల్లారా ఓరి పాపాడా.
బాబాడా బాబాడా ఓరి బాబాడా, నీళ్ళు చల్లారా ఓరి బాబాడా.
బండ మీద పుర్రు కొట్టే పాల మల్లడు, ఏరి ఏరి సత్యరాయ రమల్లడు.
ఆ పండాయిల పురుగు పట్టే బాలమల్లడు, ఏరి ఏరి సత్యరా ఎర్రమల్లడు.
బిడ్డ నువ్వేనా శ్యామలరావు?
బా దిగరా పాప
అయ్యా శ్యామలాదేవి అంటే నేనే.
నువ్వేనా?
నా భర్త నర్మద మహారాజు తీసుకొచ్చిన కాటిబాబులో నువ్వేనా?
బా సూపర్.
నేనే నేనే నేనే. నీ గర్భాన సంతానం లేని కొడుకులు లేని బిడ్డలు నువ్వు బాధపడకు.
ఆ
ఈయన పట్టు వర్త పట్టు నిన్ను కూర్చుండ పెడతా.
అయ్యా
తొమ్మిదో రోజు వరకు నువ్వు రోజు రావాలి. తొమ్మిదో నాడు దించుకొత్తా, నీ సైతాన్ని సాగదోల్తా.
సైతాన్ సైతాన్
ఏ మీ ముఖం చూస్తే కనేటట్టే ఉన్నావు.
నీ మొగ చూస్తే కంటున్నావు నువ్వు కంటావు, ఒకటిసారి నలుగురు కంటావు.
సైతాన్
కీలకథం దుకాణం బంద్.
బంద్
ఏది పాచార గమనందుకు.
ఇద్దరే
కాటిబాబలి శంకరిగాడు ఆ పాత గడిగోడలకు వచ్చి మరి ఎనాడు పట్టు వర్షిండు.
ఆ ఆ పరు
పట్టు వరిసిండు, పట్టు మీద కూర్చోమన్నాక గిదగిద ఎల్లి వచ్చింది.
ఆ
ఆ తల్లి ఎల్లి వచ్చింది.
కూర్చో కూర్చో
ఆ
ఆ పట్టు మీద కూర్చున్నది, పదిళ్ళ బొక్కలు కట్టుకున్నది.
ఆ
విద్యా మంచి కూర్చో, కన్ను మూసుకో.
ఓం భీమ్
ఓం భీం దుష్టులా.
వార్త అయిపోయింది. పోయి
గింతే.
నువ్వు రోజు ఇచ్చారా బిడ్డ?
అయ్యో అయిపోయిందా అని చెప్పవా?
అయిపోయింది, ఇవాళ పూజ అయిపోయింది. అయ్యో ఇదో చూడు,
పట్టు మీద కూర్చుండబెట్టిండు, మంత్రాలు చదివిండు, కీలు కీలుకు నిమ్మకాయలు కోసిండు, బొట్టు పెట్టిండు.
ఆ
బిడ్డ ఈ ప్రకారంగా తొమ్మిది రోజులు ఎల్లి వస్తే నీకు సంతాన ఫలమైతుంది. కొమరెల్లి మల్లన్న కొడుకుల సంతానం ఇస్తాడు, ఐలోని మల్లన్న ఆడపిల్లల సంతానం ఇస్తాడు, బాధపడకన్నాడు.
ఆరా
అప్పుడు ఆ తల్లి ఏమనుకున్నది, నా భర్త చెప్తే నేను అబద్ధం అనుకున్నా, నిజంగానే నేను తొమ్మిది రోజులు పూజ కత్తే నాకు సంతానం అవుతుంది.
ఆ ఆరా
కాటిపాపలోడు అంటే దేవుళ్ళు లెక్కున్నాడు, భగవంతులు లెక్కున్నాడు,
ఏయ్
నేనే దేవుణ్ణి.
చేయి చూపి చెట్టు కట్టి బొట్టు పెడతాడు, నాకు సంతానం అవుతుందని సంబరపడకుండా సంతోషపడకుండా వెనుకకు మరి యంత్రాల మాలికి వచ్చింది.
ఆ ఆ
ఏమైంది? ఏమన్నా అన్నాడే?
పోయిందయ్యా నువ్వు ఉమ్మన్నాక ఏమనలేదయ్యా, కాటిపాపలోడు అంటే దేవుళ్ళు లెక్కున్నాడు,
ఏమన్నా అన్నాడా? ఏమన్నా అంటే చెప్పు, వాని ప్రాణం తీస్తా.
ఏమనలేదయ్యా, ఏమనలేదు. కానీ ఒక మాటనయ్యా, పట్టు వరిసిండు, పట్టు మీద కూర్చుండబెట్టి కిలికిలి నిమ్మకాయలు కూర్చుండు, తొమ్మిది రోజులు పూజకు రమ్మన్నాడు.
ఆ
నువ్వు చెప్తే అబద్ధం అనుకున్నా నాదా?
మరి నేను చెప్పలేదా అనే?
నిజమేనయ్యా, కాటిపాపలోని దగ్గర పోతే మనకు సంతానం అవుతుంది కాదు నాదు.
అని ఇంటి లోపల వాళ్ళు సంబరపడతారు, సంతోషపడతారు.
నాదా నువ్వు అద్దన్న పోతా కద్దన్న పోతా, ఖండితమైన రోజు నేను పూజకు పోతా, రోజు పూజకి వెళ్ళిపోతా.
కదా
కొడుకులా నెనిగంట
బిడ్డల
దినవర్ష కారణంగా పూజలకు పోతాది. రోజు పోతాంది వస్తాంది, పాత గడి గోడలకు నడువులకెళ్ళి పోతా అంటే వస్తా అంటే ఊళ్ళున్న మందందరూ చూస్తాను, ఏమనుకుంటాను ఈ శ్యామలాదేవికి ఏమి రోగం ఈ పాత గడి గోడల పండు తిరుగుతుంది, రాజాన రాజు రాజ్య పరిపాలన చేస్తాని శ్యామలాదేవి గోడల పండి తిరుగుతుందని. అయ్యో ఊళ్ళో మందిరా గుసగుస పెడతారు, ముఖం మీద తల్లికి లంగ పేరు వస్తాది, లంగ పేరు వస్తాది, దొంగ పేరు వస్తాది. ఆనాటికి తొమ్మిది రోజులు భర్త దగ్గరికి వచ్చింది. నాదా ఇలా తొమ్మిది రోజులు ఇలా ఆఖరి కాబట్టి నువ్వు కూడా న్యాయం పెట్టి రావాలయ్యా.
పిచ్చిదాన, నీతోటి నేను వచ్చిందంటే నన్ను చూసినాక వాని మంత్రం ఎక్కడ వాడుతుంది? నువ్వు ఒక్కదాని నిన్నొక తోడ పుట్టిన చెల్లెలో చూసుకుంటాడు కదా, కడుపులో పుట్టిన బిడ్డలో చూసుకుంటాడు కదా, నేనే చెప్పంగా నీకెందుకు పో అన్నాడు.
అవునయ్యా అవునయ్యా. అన్నాక తర్వాత నా భర్తే పొమ్మన్నాక నాకేం బాధ, నాకు ఎలాంటి బాధ లేదని ధనాధన్ ధనాధన బాధగాడి గోడలు కట్టింది తల్లి. వచ్చే వరకు కాటిబాబలోడు పట్టు వరిచిండు, పట్టు మీద పెట్టగల సిధులు పెట్టిండు, తయారుంచిండు.
అన్నాడు కూర్చో.
రోజు రోజు చూసిందే నాయ మంగళారతాడ పెట్టింది, దెబ్బ దెబ్బ వచ్చింది, పట్టు మీద కూర్చున్నది.
మరి ఆ పట్టు మీద కూర్చున్నప్పుడు ఇవాళ లాస్ట్ రోజు కాబట్టి ఆనాడు కలవాతి ఏం చెప్పింది, ఏమిరా కాటిబాబల శంకరిగా, నీ దగ్గరున్న మచ్చు యంత్రం దాని ముక్కుకాడ పెట్టు, దాని ముక్కుకాడ పెడితే ఎల్లమ్మ కాడ మేకపోతుని మత్త కొలిపినట్టు, మరి దేనాడు మత్త కొలుపు దాని వాడి పట్టు పడుకోబెట్టు, దాని పక్క పనులు నువ్వు వండుకోనుండు, ఆ తర్వాత కథ నేను చెప్తానని చెప్పి ఆనాడు శ్యామలదేవి మరి ఆనాడు భోగం కలవతి చెప్పింది. ఈ తొమ్మిది రోజులు పట్టు వరిసి ఆ పట్టు మీద పెట్టగల చేతులు పెట్టి కీలికి నిమ్మకాయలు కోసి వాని దగ్గర మత్తు యంత్రం తీసుకొచ్చి రెండు కళ్ళు మూసుకోమని చెప్పి
రెండు గళ్ళు మూసుకోమన్నాడు. అప్పుడు ఏమనుకున్నది ఆ కన్న తల్లి, ఏమనుకున్నది భగవంతా అగో.
పడుకోను ఉన్నాడు.
మరి పాత గడిగోడల్ల వాళ్ళు ఉన్నారా? ఇక వాళ్ళ సంగతి అక్కడ ఉండని రాజు నర్మద రాజు అనుకున్నాడు. భోగం కళావతి అన్ని దోవచ్చు, ఇక తొమ్మిది రోజులు అవుతుంది కదా, ఇవాళ నా చుట్టాలు బాంధవులు అందరు రావాలి అని ఏమంట ఉత్తరం రాసిండు. వసంత నగరం లోపల మామ వసంత మహారాజా, ఓ అత్త వసంతాదేవి, బామ్మరిది కనకసేన రాజా, చెల్లె లక్ష్మీదేవి, ఓ మామ వసంత రాజా, ఓ అత్త వసంతాదేవి, మీ బిడ్డ కేదారి గౌరమ్మ నోము నోముకుంటుంది, ఇయాటికి ఆఖరి పూజ, మీరు రారి అని చెప్పి అత్తమామకు ఉత్తరం రాసిండు. బామ్మర్ది కనకసేన రాజా, చెల్లె లక్ష్మీదేవి, ఒరి బామ్మరిది నువ్వు మీ యొక్క అక్క కేదారి గౌరమ్మ నోము నోముకుంటుంది, మీరు రారి తప్పకుండా ఇయాళ్ళ ఇప్పుడే రారని ఉత్తరం రాసిండు. ఒక ఉత్తరం సడ్డకునికి రాసిండు. మరి మరదలు సత్యరానికి రాసినప్పుడే వాళ్ళందరూ మాత్రమైన రాజుగారి కచేరి కాడికి వెళ్ళి వచ్చినప్పుడే అత్త మామ బామ్మది చెల్లె ఆ సడ్డకుడు అందరు వచ్చిర్రు. ఆ వచ్చిన అప్పుడే మామ వసంత రాజా,
అల్లుడా నర్మద రాజా,
ఇంటికాడ ఎవరు లేరని బాధపడకు, నీ బిడ్డ ఎక్కడ నువ్వు నోవుతుందో చూపిస్తారా అని చెప్పి ఊళ్ళో ఉన్న మంది కాపుల కరణాలు, ఎలవల వ్యాపారులు, అర్జన గిరిజన సారసాగలు, పటేండ్రు పటవార్లు, తెనుగు టెంకరులు, దొరలు దొరసానులు అందరిని తీసుకొని పాత గడి గోడళ్లకు ఏనాడు తీసుకొని ఎల్లి వచ్చిండో. ఇంటి మొగని సందం ఏనాడు గనక కాటి బాబల వాడు పక్కకు పండుకొని ఉండంగా మామ వసంతరాజా ఓ మామ, ఇక నీ బిడ్డ నోములల్లా చూడరాదా, ఇక అత్త వసంతదేవి అత్తమ్మ, ఇక నీ బిడ్డ నోములల్లా చూడరాదా, ఇక బామర్ది కనకసేన మహారాజా, మీ అక్క నోములల్లా చూడరాదా, ఇక ఓ చెల్లె లక్ష్మీదేవి ఓ చెల్లెలా, ఇక ఆడి బిడ్డ నోములల్లా చూడరాదా.
చూడుర్రి చూడుర్రి నీ బిడ్డ శ్యామలదేవి నోము చూడు రాని నర్మద రాజు మాత్రం ఏము తెలియనట్టు ఆ మాట అన్నప్పుడే వచ్చినోడు వసంతరాజు.
చూడురిగా ఇదేను
ఆ తన భార్య వసంతరాణి వాళ్ళ కొడుకు మా అటువంటి కనుకనేమి కనకసేన రాజు ఆగో కూడా వాళ్ళు నలుగురు నర్మద రాజుకు తడ్డకుడు ఆగో కనటువంటి కనుకనేమి మాణి మాణిక్య మహారాజు.
కనకసేన
మరి ఆనాడు కూడా ఆరుగురు వాళ్ళందరూ చూస్తాండ్రు.
ఓ
మరదలు సత్యరాణి వాళ్ళందరూ కూడా ఆరుగురు ఏమిటి వికరి మాయ అనుకున్నారు. ఆగో మీద కప్పుకున్న బట్ట తీసేవరకల్లా కాడి పాపలోడు కళ్ళబడ్డాడు. ఇక ఆ బిడ్డ శ్యామలవ్వ కనబడ్డది. ఓ బారి కత్తి అల్లుడా నర్మద రాజా, అది నాకు బిడ్డనా పాపాత్మురాలు, ఇంటి మొగన్ని ఈనమనుకోని పరాయి మొగోని పక్కల వండుకున్నదే, అది నాకు బిడ్డ కాదు. నాకు బిడ్డగానే కదా నీకు అటువంటి చేసే పూజలు చూడన్నని చెప్పి మమ్మల్ని ఇక్కడ దాకా పిలిపించినవా? ఎందుకు రమ్మన్నావు మమ్మల్ని? ఎందుకు చూడమన్నావు ఇటువంటి ఒక విషయాన్ని? అయ్యా, నువ్వు కోసి కుప్పలేసినా కూడా నేను అడగకపోయేటోని. ఈ పాపాత్మురాలు ముఖం చూసిన వ్యర్థము. చీ దుర్మార్గురాల, సిగ్గు నీకు లేకపోయేనే రామో రామ. ఎక్కడోని కాని బాబరా శంకరయ్య నీవా. ఆ లంచకు బుద్ధి లేకుండా నీకన్నా బుద్ధి ఉండద్దా? నీకు బుద్ధి లేకున్నా ఆ లంచకన్నా బుద్ధి ఉండద్దా?
నీకు బుద్ధి ఉండి అదురా, బుద్ధి ఉండి అదురా, నీకు జ్ఞానం ఉండి అదురా.
ఎవరి లంజ కొడుకు బుద్ధి ఉండద్దా?
అరే ఎంత కొట్టినా
చెప్తా చెప్తా చెప్తా.
చెప్తే పేరు చెప్తా నేను మరి.
అట్లా కాదు, ఎంత కొట్టినా మాపే. దెబ్బకు వంద రూపాయలు ఇస్తా, ఎన్ని దెబ్బలు పడితే గన్ని వందలు ఇస్తా.
నీ పేరు చెప్తా, రాజారామన్న చెప్తా నేను మరి.
నా పేరు చెప్పకు, కళావతి పేరు చెప్పకు, చంద్రకళ పేరు అస్సలే చెప్పిందంటే వారు నేను కొట్టా, నిన్నొక్క దెబ్బ కొడితే పట్టుకో.
కలవాతి పేరు చెప్తా, భోగన్నని పేరు చెప్తా. మరి నన్ను కొట్టుడు పని చెయ్యి.
రాముడా రామ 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 రామ. పాపగారి దాని ఉండవే రామ రామ. దొంగగారి దాని ఉండవే రామ రామ రామ. పాపగారి ఉండ భర్తగారి ఉండ మా కడుపులో చెడ పుట్టినవు కదనే. మా అల్లుడు నర్మద రాదంటే దేవుడు.
దేవుణ్ణి నేను కొండగట్టు అంజానను కోరెల్లి మళ్ళాను.
నా అల్లుడికి నమ్మక ద్రోహం చేసి పరాయోని పక్కన వండవు లంచే. నీకు సిగ్గెట్టా లేకపోయేనే రామ రామ రామ. శివునెత్తులు నీకు లేదే రామ రామ. నేను తండ్రినే కాదు, నువ్వు నాకు బిడ్డవే కాదు. నా బిడ్డ ఒక్కతే అనుకుంటా, నా బిడ్డ చిన్న బిడ్డ సత్యరాని ఒక్కతే అనుకుంటా.
నాయనా
పాపగారి వాడు కాడి బాబలోని పక్కన వన్నవు లంచే.
శివ శివ
సిగ్గు సెలవు లేదా అని సిగ్గు తక్కువ లంచముండా. నీ బతుకు పాడువాడనే రామ రామ రామ. నీ ముఖము నేను చూడనే రామ రామ. దూరం ఉండి మాటలాడమా రామ రామ రామ. దుర్మార్గురాలు, నీ ముఖం చూసిన జట్ట ఎందుకే నీ బతుకు పాడువాడ.
నానా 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 వసంతరాజా ఓ నానో, నువ్వు ఎంత మాట అంటివి నానో. ఓ నానా రాయిరా,
నువ్వు నానానకి
నా తప్పేమి చూసినవు నానా, నా నేరమేమి చూసినవే?
నా అల్లుడు దేవుడు.
సిగ్గు శరము శివు రక్తం లేదు, లంచే లంచంటల్లవు లాలా. ఏ తండ్రి ఏ బిడ్డ నాన్న ఓడురా, కట్టుకున్న భార్యను కొట్టినట్టు కొడుతల్లవు, చేసుకున్న భార్యను తిట్టినట్టు తిడుతున్నవే నానా. మీ అల్లుడు నర్మద మహారాజు, ఓ బాబు, మనకు కొడుకులు కావాలి, మనకు బిడ్డలు కావాలి. తొమ్మిది రోజులు నువ్వు కాటి పాపలోని దగ్గరికి పాత గడిగోడల పూజకు పోతే ఇక కొడుకులు ఉడతారంటే నానా పూజలకు వచ్చినాను నానా, నాకు ఏ తప్పు తెలవబోదు నానా, నాకు నేరము తెలవబోదు నానా, నేను లంజాను కాకపోతే నానా, నువ్వు గా మాటలు అంటూ ఉంటే నానా నా గుండెలు వలిగి పాయనారా, నా పేగులు పాయనారా, లంజతనము నీకు తెలియదానే, దొంగతనము నీకు తెలియదానే, కన్న బిడ్డను నేను కాదనారా, మరువన్న బిడ్డను ఉన్ననారా రాయిరో.
అగో ఇదో నాటకం.
ఓ నానా వసంత రాజా,
అయ్యయ్యో
ఆడిదాన్ని చేసుకున్నోడు కొట్టిన కోపగించిన బాధ అనిపించది, కట్టుకున్నోడు కాని కరమాన పెట్టిన బాధ అనిపించది, తోడ పుట్టినోడే కాని కడుపుతోటి కన్న తండ్రే కాని ఆడపిల్లలు ఒక్క మాట అంటే ముడుచుకొని సావాలన్నంత రేషం అనిపిస్తుంది నానా.
అబ్బా నీతి సూక్తులు మాట్లాడుతున్నావు కదనే.
ఇక అటువంటి దాన్ని నేను కాదే నానా, పతివ్రత బిడ్డలు ఉన్న నానా, నాకు ఏ పాపము తెలవబోదు నానా, నా కాడి పాపల వాణ్ణి కాదు నానా, నేనల్లా కూడా లేదు నానా, కడుపు తోడిగల్ల తండ్రివి నాను, చిన్నప్పటికాంచెల్లి నా గుణం నీకు తెలియదా? నా లంజతనము తెలవదానే నానా, దొంగతనము తెలవదానే నానా. అల్లుడా నర్మద మహారాజా, నా బిడ్డ అటువంటిది కాదయ్యా. నా బిడ్డ తప్పు చేసే బిడ్డ కాదు. నా బిడ్డ అటువంటి చిన్న పని చేయబోదు. నా బిడ్డ కాటి బాబులో నువ్వు ఊడుకోదు అని నాయనో, నువ్వు పది రూపాయల జమానా తెచ్చి పంచాయతీ పెట్టేటోరివి కాదా?
నా కండ్లతోటి చూసినాం కాదే.
ఇరువారు దెబ్బలు అల్లరా, దెబ్బలు కొడుతూ ఉంటే రారా తల్లి రారా, నువ్వు ఒక్కొక్క మాట అంటే నా గుండెలు వలిగిపోతల్లి, నా మేములు వలిగిపోతల్లి.
దుర్మార్గురాలా, ఎందుకని బతుకు పాడువాడా? దొంగకేమో ఉరుకుడు లావు, లంజకు బొంకుడు లావు.
ఎందుకంటే కన్న ఊరరా శ్రీకరుడు గంగ నిండరారా పుట్టరాదు ఆడి పుట్టుక ఆడి పుట్టుక పాడు పుట్టుక ఆడి పుట్టుక పుట్టే బదులు అవ్వరారా అడవిలో వేరై పుట్టింది వేలన్నారు. మగ పుట్టుక జగ పుట్టుక బంగారు పుట్టుకన్నరే తల్లులారా. మగోడు ఇంట్లోకెళ్ళి వెళ్ళి పొంగవాడు రాజు వలన పోతాడు. ఇరవై ఏళ్ళు రాజ్యాలు దేశాలు పట్టుకొని తిరిగి తిరిగి వాడు రాజు వలన ఇంట్లో చూస్తాడమ్మో. అదే ఆడపిల్లలు ఉంటే కాదు నానా. అవ్వలాల ఒక అరగంట సేపు ఇంట్లో కనబడకపోతే అయ్యవానవాన పడతారు, అన్నదమ్ములు వనవాన పడతారు. ఇది వరదాకా ఎటు పోయినామని నిలదీసి అడుగుతారు. ఈ ఆడిపుడిగా పాడుపుడిగా నానా, ఇక నా పుడిగా పాడుగాను నానా. నేను ఏ తప్పు చేయలేదు, ఏ నేరం చేయలేదు. నా భర్త నర్మద మహారాజు పొమ్మంటే నేను ఈ పాతగడి గోడలకు పూజకు వచ్చిందే నానా. ఇక నా మీద
తోడు తోడు ఉండవే రామ రామ రామ. నాల్లుడు నర్మరా నర్మదరాజు దేవుడు, వాడు గుణవంతుడు బుద్ధిమంతుడు కాబట్టి కండ్లతోటి చూసి నా అత్త మామలు చూడాలి, నా బామ్మలు చూడాలి, వాని పెళ్ళలు చూడాలి, నా సడ్డగుడు నా మరదలు రావన్నని మమ్మల్ని అందరు రప్పించిండు.
నానా
కానీ ఇంకోడు ఇంకోడు అయితే ఈయన్నే కోసి కుప్పలేసు. మా అల్లుడు సత్యవంతుడు, నీతివంతుడు, బుద్ధిమంతుడు, ధర్మాత్ముడు, గుణవంతుడు, నా అల్లుడు దేవుడు.
నాయనా
నువ్వే లంచవు, దొంగవు.
శివ శివ నానా
దొంగకు ఉరుకుడు ఎక్కువ, లంజకు బొంకుడు ఎక్కువ, లంజ మాటలు మాట్లాడుతన్నావు, సిగ్గు లేదా శరము లేదా, సిగ్గు తక్కువ లంచముండా, నువ్వు నాకు బిడ్డవే కాదు నీ ముఖమే చూడా, రావే బామాని తన భార్య వసంత రాణిని ఎంబడి పెట్టుకొని ఆ కన్నా తండ్రి చూడు వెళ్ళిపోతా ఉన్నాడేమో. ఆ కన్నా తండ్రినైనా కన్న తండ్రి వేయిండు, కన్న తల్లి వేయింది. వాళ్ళు వేయినాక చూడు ఇక శ్యామల దేవికి మరిది తన చెల్లె సత్యరానికి భర్త మా అటువంటి కనుకనేమి అగో ఆనాడు మిలమిల చూస్తాండ్రు.
అన్న కనకసేనరాజు.
అన్న కనకసేన రాజు నా నాయన పోతండు, మా అవ్వ పోతంది, నేను కూడా పోతానని ముందు కూడా అడుగులేసే.
అన్నను కళ్ళ చూసింది చెల్లె. నా తండ్రి కాదన్నాడే, నా భర్త కాదన్నాడు, నా అన్న కాదంటాడా? ఈ చెల్లె శ్యామల అంటే నా అన్నకు లేని ప్రేమలున్నాయి. గిద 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 అన్నగడ్డం వచ్చింది. అన్నా కనకసేన రాజా, నా గుణం నీకు తెలియదా అన్నా? నేను ఏ తప్పు చేయలేదే. నేను గిదగిద వెళ్ళిపోయిన ఆయన కాళ్ళ మీద పడితే కాలెత్తి తంతండు, చెయ్యెత్తి కొడతాండే అల్లు. అనరాని మాటలు అంటాడు, సిగ్గు శరం శివు రక్తం లేదా, లంజే లంజే అంటే నా గుండెలు కూలిపోయనే అల్లో. ఓ అన్నా, అన్నా, నా భర్త నన్ను కూడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.